అనుకోద్దు. అక్షతలు ఒక పుష్పం చేతిలో తీసుకోండి, ప్రదక్షిణ చేసుకోండి హోమగుండం చుట్టూ. ఓం అగ్నేనయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వైనాని విద్వాన్ యోజ్యస్మ జుహురానమేనో భూయిష్టాంతే నమ భుక్తిం విధేమ. హోమగుండం చుట్టూ. ఓం యాని కాని ముందు అయ్యగారు అమ్మగారు వెనకాల ఉండాలి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
నాంపల్లి
త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర.
దేవాలయంలో యజ్ఞ కార్యక్రమం
యజ్ఞేశ్వర స్వామినే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. 3 సార్లు అయిపోతే అక్షతలు ఎవరి చోట వాళ్ళు అక్షతలు వేసి అయిపోతుంది. అయిపోతే అక్కడ ఎదురుగా గట్టుపైన అక్షతలు వేసి నమస్కారం చేయండి. ఒక చుక్క నెయ్యి రాసుకోండి చేతికి, అరచేతికి రాసుకోండి. చెప్పండి, ఇట్లా అరచేతి రాసుకొని దోశలాగా పట్టుకోండి. చేతులు దగ్గరికి దూరం ఉండండి. దోశలాగా పట్టుకొని చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహనం ధనం దేహి మే హవ్యవాహనం ఆరోగ్యం దేహి మే హవ్యవాహనం ఆయుష్యం దేహి మే హవ్యవాహనం సకల కార్యం జయం దేహి మే హవ్యవాహనం సకల సౌభాగ్యం దేహి మే హవ్యవాహనం విష్ణుర్విష్ణుర్విష్ణుః. చేతుల్ని హోమగుండాన్ని చూపించి మీరు కళ్ళకద్దుకుంటూ ఉండండి. ఓ జోసీం ఓజోమై దేహిం తేజోసీం తేజోమై దేహిం వీర్యమసీం వీర్యం మై దేహిం బలమసీం బలం మై దేహిం సర్వమసీం సర్వం మై దేహి. అక్షతలు కుడి చేతిలో నీళ్లు వేసుకొని పక్కన హోమగట్టు పక్కన వదిలిపెట్టండి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ అనేన మూలమంత్ర శ్రీరామయో రామకోటి యజ్ఞేన శ్రీ సీతారామచంద్రదేవతం శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ దేవతాం సమస్త దేవతాం అనేన హోమేన సుప్రేత సుప్రసన్న వరదా భవతు. పక్కన వదిలిపెట్టండి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
ఆ చెంచాలో పెట్టు అది.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. 2 నిమిషాలు కూర్చో, 2 నిమిషాలు కూర్చో. బొట్టు పెడతారు అందరు, తీర్థ ప్రసాదం వేస్తారు. 2 నిమిషాలు.